హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ రెగ్యులర్గా వండుకునే చిక్కుడుకాయ కర్రీలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ కర్రీ ఫేవరెట్ అయిపోతుంది అనమాట. చిక్కుడుకాయ కర్రీ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో వండుకుంటే అంతగా నచ్చదు కదండి. ఇలా వండుకుంటే ఎందుకు ఉండదు చెప్పండి. పెళ్ళిళ్ళు ఫంక్షన్లో కాకుండా మన ఇంట్లో కూడా ఇలా ట్రై చేస్తే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇప్పుడు మనం ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను దేశవాళీ చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. ఏ చిక్కుడుకాయలైనా పర్వాలేదండి ఈ కర్రీ వండుకోవడానికి. మనకు నాటు చిక్కుడుకాయలైనా దేశవాళీ అయినా ఏదైనా కూడా కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను మనం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. పావు కేజీ చిక్కుడుకాయలకి నేను వంకాయలు మూడు అయితే తీసుకున్నాను. వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ కర్రీకి మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి పగిలి లోపలంతటికి కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ కొబ్బరి మనకి బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఎక్కడైనా మనకి అవైలబుల్గా దొరుకుతుంది అనమాట. కొబ్బరి వేసిన తర్వాత గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చల్లారి పెట్టుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ కర్రీకి ఈ మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ మసాలా వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు చిన్న అల్లం ముక్కలను కూడా వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మనకి మిక్సీ చేసుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకుని ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు కొంచెం బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. మనకి ఇక్కడ ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం ఇందులోకి ముందుగా చిక్కుడుకాయలను కట్ చేసి పెట్టుకున్నాం కదండి, శుభ్రంగా కడిగేసి చిక్కుడుకాయ ముక్కల్ని వంకాయ ముక్కల్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ కూర అంటే చాలామంది అంతగా ఇష్టపడరండి, కానీ చిక్కుడుకాయ కూర తింటే మాత్రం చాలా మంచిది. చిక్కుడు బీన్స్, చిక్కుడు జాతికి చెందిన ఏ ఏ కాయగూరలైనా కూడా మన హెల్త్కి మంచిదే అనమాట. పండుగ రోజులన్నీ అయిపోయినాయి అనమాట. పండుగ రోజుల్లో మనం చికెను, మటను ఏదైనా కూడా తినేసే వాళ్ళము. ఇప్పుడు వచ్చేవన్నీ పూజల రోజులే కదండి. మనం ఎక్కువగా కాయగూరలే తింటూ ఉంటాము. ఆ కాయగూరలే మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ కూడా అందరికీ నచ్చుతుందనమాట. ఎప్పుడూ రెగ్యులర్గా వండితే బోర్ కొడుతుందండి. ఇలా రకరకాల మసాలాలు ప్రిపేర్ చేసుకుని మనం ఇంట్లో ట్రై చేసామంటే ఏ వెజ్ కర్రీ అయినా కూడా చాలా ఇష్టపడుతూ తింటారనమాట. నాన్ వెజ్ కర్రీయే కాదండి, ఇలా వెజ్ కర్రీని కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. మనం చిక్కుడుకాయ, వంకాయ కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, బాగా వేగిపోయాయి చిక్కుడుకాయలు, వంకాయ కూడా బాగా మగ్గిపోయింది, మసాలా కూడా బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. సరిపడేటట్టుగా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేసి మిక్స్ చేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలి. ఒక టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. మీకు ఒక విజిల్స్ వేయించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే కనుక కుక్కర్ పైన మూత పెట్టుకుని కూడా ఉడికించుకోవచ్చు అనమాట. చిక్కుడుకాయని మెత్తగా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనకి మూత తీసుకుని చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా అయితే ఉందన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలోనే కర్రీని ఉంచుకోవచ్చు. లేకపోతే ఇంకొంచెం దగ్గరికి కావాలంటే కనుక స్టవ్ మీద పెట్టుకుని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా కర్రీ అనేది దగ్గర పడిపోతుంది అనమాట. నాకైతే గ్రేవీ కొంచెం తిక్కగా అయితే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంకొక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఆయిల్ ఎంత సైడ్కి తేలి కర్రీ దగ్గర పడుతుందండి. ఆ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ టైంలో మనం ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుంటున్నానండి. కొంచెం కర్రీతోటి అన్నం మొత్తం తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మనకి రైస్లోకే కాదు, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, రోటీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కనుక వండుకుంటే తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మనం నోట్లో పెట్టుకోగానే కమ్మగా అమృతంలా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. కార్తీక మాసంలో అయినా మనకి అన్ని పూజల రోజులే కదండి వచ్చేవన్నీ కూడాని. కార్తీక మాసంలో ఇలా కనుక వండి పెట్టారంటే నెల రోజులు కూడా మనకి నాన్ వెజ్ అనేది గుర్తుకు రాదనమాట. అంత బాగుంటుంది. ఈ కర్రీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. పూజలనే కాదండి, ఎప్పుడైనా కూడా ఈ కర్రీని ట్రై చేయొచ్చు అనమాట.
ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మీరు లైక్ చేయగానే పక్కనే హైప్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ క్లిక్ చేయగానే ఈ వీడియోకి పాయింట్స్ వస్తాయన్నమాట. పాయింట్స్ వస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుందండి. ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you for watching.